ఎందుకు అనిపిస్తుంది సంతోషంగా ఉంటుంది ఎలా అనిపిస్తుంది అంటే సంతోషం అందులోకి ఉన్నతమైన పదవి అది ఉన్నతమైన పదవి వస్తే సంతోషం ఉండదు సీనియర్టీ సీనియర్టీస్కి స్పీకర్ ఇస్తారు జూనియర్స్కి ఎవరమ్మా సీనియారిటీకి ఇవ్వరు కాబట్టి సీనియర్కి ఇచ్చారు నలభై రెండు సంవత్సరాలు బయట ఉన్నాం కాబట్టి ఆ సీనియారిటీ చూసి నమ్మకంగా ఉన్నాం కదా పార్టీకి ఎన్టీ రామారావు గారి నుంచి అది కూడా కౌంట్ చేసి ఇవన్నీ చూసిన తర్వాత అర్హత ఉందని చెప్పి కదా చంద్రబాబు నాకు ఇచ్చాడు నా ప్రజల మీద బాధ్యత పెట్టారు ఆ బాధ్యతని సక్రమంగా చేసి ఒక మంచి స్పీకర్ గుర్తింపు తెచ్చుకోని ఆశకోవడం నాకుంది దానికోసం నేను ప్రయత్నం చేస్తాను కొత్త ట్రైనింగ్ క్లాస్ అయిపోతున్నారు అదే నేను చెప్పాను సభ అక్కడే ఉంటుంది మారదు కొత్తగా కొత్త సభ ఏం కట్టుకుంటారు ఏమన్నా సభ అక్కడే ఉంటుంది కొత్తగా ఎమ్మెల్యేలు ఎనభై ఎనిమిది మంది వచ్చారు ఈ సభకి వన్ సెవెంటీ ఫైవ్లో ఎనభై ఎనిమిది మంది కొత్త డైరెక్ట్గా ఎలక్ట్ అయ్యారు ఆ ఎనభై ఐదు మందికి కూడా రూల్స్ తెలియదు కదా రూల్ క్వచ్చినవర్ అంటే ఏంటి త్రీ నాట్ సెవెన్ ఏంటంటే డిస్కషన్స్ ఏంటి ఏంటి బడ్జెట్ ఏంటి బడ్జెట్ మీద డిస్కషన్స్ ఏంటి చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది అంటే కొత్తగా వచ్చారు కాబట్టి చంద్రబాబు గారితో ఎంత మాట్లాడుకొని వాళ్ళకు నాలుగు రోజులు ఐదు రోజులు ఒక ట్రైనింగ్ క్లాస్ లాగా చిన్న ఎన్టీ రామార్ గారు టైంలో ఒక పన్నెండు రోజులు ట్రైనింగ్ ఇచ్చారు ఎమ్మెల్యేలకి అలాగే వీళ్ళకి కూడా ట్రైనింగ్ ఇస్తే ఒక అవగాహన వస్తుంది వాళ్ళ ఏరియాలో ఎన్ని సమస్యలు ఉంటే ఆ సమస్యలని అసెంబ్లీలో మాట్లాడగలిగితే అక్కడే మంత్రి ఉంటాడు అక్కడే సెక్రటరీలు ఉంటారు కాబట్టి ఇమీడియట్గా పరిష్కారం చేసుకుని అవుతుంది అంతేది ఆ అనుభవం ఉండదు కాబట్టి వాళ్ళు కూడా చెప్పారమ్మా మీకు ఎవరికైనా ట్రైనింగ్ క్లాస్ క్లాస్కి చెప్పండి నేను ఏర్పాటు చేస్తాను ఆయన చెప్పారు

జగన్ మీద ముప్పై ఐదు క్రిమినల్ కేసులు ఉన్నాయి అతను నీతి మాట్లాడుతుంది వేదాలు మాట్లాడుతుంది సిగ్గులేదు మీరు అడగడం తప్పే వాళ్ళు చెప్పడం తప్పాను కదా టీవీ ఛానల్స్ అంటే రకరకాల ఛానల్స్ ఉంటాయి రకరకాల యజమానులు ఉంటారు ఆ యజమానులు కూడా రకరకాల పార్టీల్లో ఉంటారు ఏ పార్టీలో ఉన్నా యజమానులు ఎవరైనా ఛానల్స్కి ఇవ్వాల్సిన విలువ ఛానల్స్కి ఇవ్వాలి ఆ గౌరవం పార్లమెంట్లో ఇస్తారు ఎక్కడైనా ఇస్తారు అలాంటిది మూడు ఛానల్స్ మీద ఎందుకు టీవీ ఫైవ్ ఈనాడు ఆంధ్రజ్యోతి మీద ఎందుకు నిషేధించను అని చెప్పేది నేను నాకు నిన్న తెలిసింది ఈ విషయం తెలిసి మేము ఎంతగా కూర్చొని నా మొదటి సంతకం నిషేధం ఎత్తివేస్తూ చెయ్యాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను అలాగని చెప్పి వాళ్ళ మీద కక్షాధి మాకు ఉండదు అన్ని ఛానల్స్ లో ఒకలా చూస్తాం ఆ గౌరవం అందుకుంటారు అందుకుంటారు లేదా పోతారు రాబోయే రోజుల్లో వైసీపీ సభ్యులకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు స్పీకర్ హోదాలో దాంట్లో దాంట్లో ఊరిగం తీసుకొస్తాం వాళ్ళకి ఎమ్మెల్యేలుగా మాతో కూడా వస్తారు కూర్చుంటారు చర్చిస్తారు వాళ్ళు కూర్చుని వేస్తే అవకాశం ఇస్తాం అందుకే బ్యాండ్ పెట్టి తీసుకొస్తాం అంటే గతంలో వాళ్ళకి ప్రాధాన్యత ఎవరు ఇవ్వలేదు అలాగే చెప్పి మేము అలాగే మేము చెయ్యం నేను నిన్న చెప్పాను నేను ప్రెస్ మొన్న ప్రెస్లో కూడా చెప్పాను మా సభ్యులకి ఎంత ప్రాధాన్యత ఇస్తామో అదే ప్రాధా ప్రాధాన్యత వాళ్ళకి కూడా ఇస్తాం నేను ఎవరు అన్నారు ప్రతిపక్షం అని ప్రతిపక్షం హోదా ఎక్కడ ఉందాకి ప్రతిపక్షం పిల్లకూడదు మీరు మీరు కూడా పిల్లకూడదు ప్రతిపక్ష హోదాకి నెంబరింగ్ ఉంటుంది ఆ నెంబరింగ్ అసలు రాలే ప్రతిపక్ష సార్ అయినా సరే నాకు మాకు అభ్యంతరం నాకు అభ్యంతరం లేదు మా నాయకులకి అభ్యత లేదు మా ఎమ్మెల్యే ఎలాంటి అవకాశం ఇస్తాం అదే అవకాశం ఇస్తాం వాళ్ళు ఏ క్వశ్చన్ వేసినా మాట్లాడే అవకాశం కూడా ఇస్తాం